జగన్ వచ్చినాకనే బాగుంది.
ఎందుకని?
మాకు అన్ని పతంగాలు అన్నీ ఎత్తుండు.
ఏమేమి వస్తున్నాయి?
18,500 పడుతున్నాయి, పింఛను వస్తుంది, రైతు భరోసా ఎత్తుర్రు, మళ్ళీ డ్వాక్రా డబ్బు సందం వడ్డీ ఎత్తుర్రు, బోరు వేసిండు. ఆయన వస్తే కరువే, బొల్లోడు వస్తే కరువే. మాకు ఇది మనకి వస్తే మాకు అన్ని సౌకర్యం జరుగుతాయి. చంద్రన్న వస్తే మనకు మాకు కుదరదయ్యా, మాకు కరువు కరువేను. జగన్ అన్న వస్తే మాకు అన్ని సౌకర్యాలు కుదురుతాయి, పంటలు పంటలు బాగానే ఉంటాయి. ఆయన పుణ్యాన్ని బోరు వేసి ఒక సుక్క నీళ్ళు కూడా వస్తున్నాయి. జగనే సీఎం కావాలా.
జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందరికి అందుతున్నాయి. ఊర్లో కులం మతం చూడకుండా అన్ని కులాలకు ఇస్తున్నారు.
గారు
మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా మా ఊరిని బాగా అభివృద్ధి చేశాడు. మా ఊర్లో జలకళ మీద చాలా బోర్లు వేయించాడు. 2024లో మళ్ళీ జగన్ సీఎం కాబోతాడు, పిన్నెల్లి రామకృష్ణ ఎమ్మెల్యే కాబోతాడు.
ఉన్నాయి.
అమ్మ ఒడి, ఆసరా, చేయూత వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి.
అన్నీ అందుతున్నాయి.
మాకు జగన్
ప్రభుత్వం బాగుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మా ఊరి అభివృద్ధి బాగానే చేస్తారు.
పిన్నెల్లి
నీటి సమస్య ఉంటే బోరేపించారు కాబట్టి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఓటేసి గెలిపిస్తాం.
నవరత్నాలన్నీ బాగానే అందాయండి. అమ్మఒడి పథకం కానీ, YSR ఆసరా కానీ, పక్కా ఇల్లులు కానీ అన్నీ బాగానే అందాయండి. నవరత్నాలు చేయూత కానీ. గత ప్రభుత్వం అంతా కరువే అండి. ఈ ప్రభుత్వం పర్లేదు, పంటలు బాగానే పండాయి, బోర్లు అన్నీ బాగానే పడ్డాయి, ఇబ్బందులు లేవండి. జలకళ అని చెప్పేసి జగనన్న బోర్లు ఇచ్చాడండి, బాగానే పడ్డాయి ఊర్లో. రైతులు కూడా చాలా బాగుపడ్డారండి, కూలీళ్ళకి కానీ ఇబ్బంది లేదు.
ఈసారి మీరు 2024లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుండదు అనుకుంటున్నారు?
జగన్ గారండి, వైసీపీకే ఓటేస్తామండి, జగన్ గారే గెలుస్తారు. రెడ్డి గారు కూడా పర్లేదండి. వరకపూడిశాల ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు,
పనులు స్టార్ట్ చేసి
అభివృద్ధి బాగానే చేశారు, రోడ్లు కానీ.
మరి వరికపూడిశెల అదేదో ఎన్నికల కోసం మాత్రమే ఈ ఊరక పనులు చేస్తున్నారని అంటున్నారు.
అట్లా ఏం కాదు.
మేము వచ్చి మళ్ళీ పూర్తి చేస్తామని టీడీపీ వాళ్ళు అంటున్నారు. దీనికి నువ్వేం చెబుతావు? ఎవరిని నమ్ముతావు?
ఇప్పుడు శంకుస్థాపన వాళ్ళు చేశారు, వాళ్ళు చేసిందే లేదు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. ఇంకా అయిపోయేది ఏముందండి, సగం అంతా అయిపోయింది, సగం ఇంకా స్టార్ట్ చేస్తే అయిపోద్దండి, ఏముంది. వరకపూడిశాల ప్రాజెక్టు విషయంలో జగన్ గారు అన్ని పర్మిషన్లు తీసుకొని స్టార్ట్ చేశారు, హామీ ఇచ్చారు, టీడీపీ చేయలేదండి. కాబట్టి వరకపూడిశాల ప్రాజెక్టు వైసీపీ పూర్తి చేస్తుందని ఆ ప్రభుత్వం మీద గట్టి నమ్మకం ఉంది.
20 బోర్లు ఇచ్చారు, వేసారు, పడ్డాయి. రైతులు బాగుపడ్డారు, అందరూ వేసుకుని 200 క్వింటాలు మిరగాలు అయినాయి. వాస్తవమే అయినాయి. మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్ ప్రభుత్వంలో వేయించారు.
వరికపూడిశెల విషయంలో మీరు ఏ పార్టీని నమ్ముతున్నారు? టీడీపీ పార్టీ నమ్ముతున్నారా, వైసీపీ?
మేము వైసీపీ పార్టీనే నమ్ముతున్నాము.
ఎందుకని?
చేస్తాడని రాజశేఖర రెడ్డి అప్పుడు పునాది అది సర్వే చేస్తుంటేనే ఆయన అప్పుడు అన్ని చేలల్లో సర్వే చేశారు. వాళ్ళ లైన్ల ద్వారా జెండాలు అవి బాతే ఆయన పోయాడు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి వచ్చి వేసాడు, చేస్తాడని నమ్మకంతో ఉంది మాకు.
సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్.
మాకు జగన్ వస్తే బాగుంటుంది.
కింద బోర్లు 45 దాకా వేయించాడు.
వాటర్ ఇబ్బంది లేకుండా బోర్ వేయించాడు. మళ్ళీ మొన్న ఒకటి వేపిస్తే పర్లేదు, మళ్ళీ ఇంకొకటి వేపియాలని నేను చెప్పిండు. వాటర్ కూడా ఇబ్బంది, ఒక్కటి వేపిస్తే వాటర్ ఇబ్బంది కూడా ఉండదు. మాకైతే బాగానే చేసిండు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
సంక్షేమ పథకాలు ఎలా వస్తున్నాయి మీ ఊరు?
ఆల్రెడీ ఇంకా అందరికీ అర్హులందరికీ ఆ పార్టీ అని ఈ పార్టీ అని తేడా లేకుండా అందరికీ వస్తూనే ఉన్నాయి. ప్రభుత్వంలో ఇన్ని సంక్షేమ పథకాలు ఆడి ఆ చెప్పినవి కూడా సరిగ్గా ఇవ్వలేదు ఆయన.
ఉమ్.
డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు, ఏది వల్ల ఈ గవర్నమెంట్లో చెప్పినవన్నీ చేస్తూనే ఉన్నాడు.
ఉమ్. ఎందుకని అప్పుడు ఇప్పుడు తేడా ఏంది?
అదే కదా, ఆయన అబద్ధాలు మోసపూరిత వాగ్దానాలతో అధికారం వచ్చినా కానీ దాన్ని వినియోగించుకోలేకపోయాడు. 2019 నుంచి ఇతను చెప్పినవన్నీ A to Z ఏదైతే చెప్పాడో అన్నీ అతను చెప్పినవన్నీ ఒకటి కూడా మిస్ కాకుండా అన్నీ ఇస్తున్నారు అర్హులన్నీ ప్రతి ఒక్కరికి. మాకు కావాల్సిన అన్నీ మేము పోయినప్పుడు మంచి క్లోజ్నెస్కి మాకు కావాల్సిన సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరిస్తాడు, అన్ని పనులు చేస్తాడు. మాకు ఇబ్బంది లేదు. మాకు ఇంకా జగన్ పుణ్యాన్ని అదొక వర్క్ పొడిసెలు కూడా వస్తే ఇబ్బంది లేదు. అది కూడా అనుమతులను వచ్చి శంకుస్థాపన మొదలుపెట్టారు. అది కూడా వచ్చి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోద్ది. ఈ 5 ఏళ్ళు వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చాకండి, పోయినసారి ప్రజలు ఇచ్చారు కదా, అప్పుడు మొదలు పెట్టవచ్చు, మొదలు పెట్టేవాళ్ళు అప్పుడు లేదు కదా, వీళ్ళే పర్మిషన్లు తెచ్చారు.
ఉమ్.
ఇప్పుడు మా ఇటు గెలిచి అటు పోయాడు కదా ఎంపీ శ్రీకృష్ణ మాజీ, ఆయనకు తెలుసు కదా పర్మిషన్ వచ్చిందా లేదా, మొదలవుతుందా పూర్తి. మొన్న ఆయన కూడా అంటున్నాడు కదా పూర్తి చేస్తాను అంటే, మొదలు పెడితే ఆయన పూర్తి చేస్తానని ఆల్రెడీ స్టార్ట్ అయింది, అనుమతులన్నీ వచ్చినట్టే కదా లెక్క వాళ్ళ మాటల్లోనే. ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఒక సంవత్సరంలో అయిపోయింది, మళ్ళీ వస్తుంది జగన్మోహన్ గవర్నమెంట్, మళ్ళీ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుస్తాడు, ఆయన చేతుల మీద మళ్ళీ మొదలు పెడతారు వర్కులు ప్రారంభం అయ్యి మళ్ళీ వాటర్ కూడా వస్తాయి, ఇబ్బంది లేదు మాకు.
సో.
మీది ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడదు ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. 2024లో తగిన బుద్ధి చెప్తారు జనాలు. ఈ పార్టీకి మేమే కాదండి, మా ఊరు మొత్తం ప్రజలు, మండలంలోని అన్ని వర్గాల ప్రజలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి సహాయక సహకారాలు అందిస్తారు. మళ్ళీ 2024 పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 30 ఏళ్ళ మెజార్టీతో గెలుతాడు. సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 175 175 సీఎం అవుతాడు.